కదా లిక్కరు ఏడా పెద్దమ్మ గుడి కమాన్ కాడికి స్టార్ట్ చేస్తే, పెద్దమ్మ గుడి కమాన్ నుంచి స్టార్ట్ చేస్తే హైటెక్ సిటీ, ఏది ఎక్కడ హైటెక్ సిటీ, ఈ హండ్రెడ్ ఫీట్ పోయే రోడ్డు దగ్గర జంక్షన్ ఉంది కదా, ఆడ చూస్తే left right, right left జనాలు రెండు మూడు నాలుగు పోలీసు వాళ్ళు బయట లైట్లు వేసుకొని కూర్చుండు. నేను అడిగిన ఒకరోజు ఏందవుతుందిరా నాయన ఇదంతా, నాకు ఆ రాత్రి కూడా ఎందుకు తిరుగుతున్నాను మీరు అనుకోవచ్చు, ఇది కూడా మళ్ళీ డౌట్ రావచ్చు కదా. నేను ఆ రాత్రి నేను పన్నెండు ఒకటి గంటల సంగారెడ్డి అటు పోతాం. ఇప్పుడు సపోజ్ శనివారం ఉందనుకో, నేను భజన పోతుంటే ఆడ పన్నెండు అవుతుండే, నేను ఇక్కడికి కోసం ఒకటిన్నర రెండు అవుతుండే. అయితే నేను ఈడ ఏది ఇప్పుడు మన సీఎం ఇల్లు ఉంది కదా, రేవంత్ రెడ్డి ఇల్లు లేదా, ఆ గల్లీలో నేను ఆడ రెంట్కుంటాడా. అప్పుడు ఆడనే రెంట్, ఇప్పుడు లేనాడా, ఆడ రెంట్కుంటుంటే ఆడ. అయితే ఆడికి పోయే లోపల లెఫ్ట్ రైట్ చూస్తుంటే అప్పుడు రెండు అవుతుండే. ఇదేంటంటే రెండు గంటలకు ఈ లెఫ్ట్ ఏంది రైట్ ఏంది, దగ్గర దగ్గర ఆ ఏరియా మొత్తము తక్కువ తక్కువ రెండు వేల మంది ఉంటుండ్రు ఏమా రాత్రి. ఈ మంది వాడు ఊగుడు చేసుడు. అయితే నేను రియల్ చెప్తున్నా, పోలీసు వాళ్ళు చూస్తుంటే అప్పుడు పోలీసు వాళ్ళు అంతా వాళ్ళు వాళ్ళు ఇట్లా పోలీసు వాళ్ళని చూస్తుంటే వాళ్ళు రెడ్ లైట్లు వేసుకొని అట్లా సప్పుడుదా కూర్చుంటారు. నేను బండి ఆపిన ఒకరోజు, బండి ఆపిన, ఏంది అంటే రోజు చూస్తున్నా కదా అసలు ఏమవుతుందిరా నాయన, లెఫ్ట్ ఏంది రైట్ ఏంది, ఊగుడేంది పీకుడేంది, ఇదంతా ఏందిరా, ఏం రెండు గంటల రాత్రి కొడుకులు ఈడవంటున్నారు, సంసారాలు చేయరా ఈ కొడుకులు ఈడ, అసలు ఏమవుతుందిరా నాయన ఇదంతా, ఈ రాష్ట్రం ఏమవుతుందని నేను ఒకరోజు ఆడ ఆపిన. ఆడ హండ్రెడ్ ఫీట్ సిగ్నల్ ఈడ మన పెద్ద మన మాదాపూర్, అదేమంటారు ఆడ ఏదో బార్స్ ఉన్నాయి, నీరోసిక్క అదే అదేనా, అదే నేను అపార్ట్మెంట్ యువతల ఐడియా ఉంది కదా కదా, ఆడ ఆడ ఒక రోజు నేను ఆపిన. ఆపి పోలీసు వాళ్ళని పిలిచిన, కానిస్టేబుల్ని అడిగిన నేను, ఏమైతే అసలు ఏంది ఇదంతా అంటే, ఈ రాత్రి దాకా బంద్ చేస్తారు, జనరల్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ బంద్ చేస్తారు కదా, ఈ ఒక రెండు ఒకటి రెండు ఒకసారి మూడు గంటల దాకా ఏంది ఇదంతా, గవర్నమెంట్ ఎందుకు ఇదంతా సార్, వాళ్ళే కదా సార్ నడిపించేది, గవర్నమెంట్ నడిపించేది, కానిస్టేబుల్ అన్నాడు. అదేందయ్యా అంటే, అవును సార్ ఇదంతా కేటీఆర్ బామ్మర్ది, ఆ సంతున్నాడు కదా వాళ్ళే సార్ ఇవన్నీ అని చెప్పాడు. ఏది ఆ బార్ అవి తా బీర్లు నేనని సీషలని ఆడవాడేస్తారా ఇన్నిగానే తాగా అని చెప్పిన. సీషలు ఉండే సార్, అవి అవి ఏమంటారు వాటిని, టీన్లు కాదు అవి, మగ్గులు ఉంటాయి సార్, మగ్గులలో పోషిస్తారు, అది ఈయనే తయారవుతుంది సార్, ఇంట్లోనే తయారవుతుంది అని చెప్పారు. టవర్స్ టవర్స్ సార్, ఇది ఇది సంతు ఉన్నాయి సార్, ఇక్కడ ఒక దిక్కు సంతు ఉన్నాయి సార్, ఒక సంతు అంటే ఎవరు, ఆయన కేసీఆర్ గారు సటగుని కొడుకు. రైట్ అంటే నేను స్ట్రేట్ పోతా కదా, ఇటు పెద్దమ్మ గుడి దిక్కు కదా, నేను ఇటు నుంచి వస్తా కదా, లెఫ్ట్ బామ్ కేటీఆర్ బామ్మర్ది సార్, రైట్ సంతు సార్ అన్నారు. అందుకే మరి మీరేం చేస్తున్నారంటే ఏం లేదు సార్, వాళ్ళు తాగినంతసేపు తాగుతారు, మూడు గంటల దాకా గొడవలుగా మన గొడవలు అయితే సంజాయిస్తాం సార్, వాళ్ళు ఇష్టం ఉన్నంతసేపు తాగి వెళ్ళిపోతారు సార్ అన్నారు. ఏమైనా ప్రభాకర్ రెడ్డి ఏం చెప్తావా దీనికి, ఏమైనా చెప్పా దీనికి? నీకు నిజంగా నువ్వు మొగోను అయితే, నిజం మొగదానం ఉంటే, నువ్వు మొగోను అయితే, నీ మొగ పుట్టుకుంటే దీని మీద రారా నాయన నువ్వు డిబేట్కి, చెప్తా నీతోటి. నేను నా స్థాయి నీతో మాట్లాడేది కాదు, జగ్గారెడ్డి స్థాయి ప్రభాకర్ రెడ్డితో మాట్లాడేది కూడా కాదు. నువ్వు నా లెక్కలో నువ్వు చాలా బచ్చగానివి నువ్వు, కానీ నాకు తప్పత్తలేదు. ఇక నువ్వు అన్నవాసుడి మాటలు మాట్లాడిన ఆ మాట అన్నందుకు ఇంత కథ చెప్పాల్సి వస్తుంది ఇక. లేకపోతే కేసీఆర్ని కేటీఆర్ని తిట్టే మూడ్లో కూడా లేకుంటే యాక్చువల్గా ఇవాళ ఇవన్నీ తెప్పిస్తున్నావు అంటే ప్రభాకర్ రెడ్డి చేసినాక నా మూడు ఖరాబ్ చేసిండు కాబట్టి వచ్చిన. నేను రెస్ట్లు ఉన్నా యాక్చువల్గా, రా పది రోజులు నిద్ర లేదు కదా. అరే దా దీని మీదకి రా, ఏం ఏం మాట్లాడుతున్నావు రా దీని మీద? అక్కడ ఎట్లా కనబడుతున్నా నీకు, ఏమనుకుంటున్నావు నాయన నువ్వు? సరే ఇది ఒకటి ఓకే, క్లారిటీ వచ్చిందా? కరెక్టే కదా ఇదంతా? ఓకే అయిపోయింది. సరే కార్ రేసు సరే అదేదో ఓకే వదిలేసాను కదా. గొర్రెలు మేకలు ఓకే అదే రైట్ ఓకే ఓకే రైస్ మిల్లులు ఓకే వదిలేసేద్దాం. అచ్చా ఆమె మహారాణి కూతురు, అదో పెద్ద దుకాణం. ఈ హైదరాబాద్ దుకాణమేమో బామర్ది సంతు, ఢిల్లీ దుకాణమేమో కూతురు చెల్లెలు ఈమె. వాని ఖతం చేసేసింది కేజ్రీవాల్ ఆడపోయి. అరే ఏమిరా నాయన మీకు ఏం కంపెనీ రా నాయన ఇదంతా? ఈ డాన్ల కంపెనీ అయిపోయిందా ఇది? ఏంది ఇదంతా? ఎంటైర్ ఫ్యామిలీ, బామర్దులు, అల్లుళ్ళు, కూతుర్లు.
ఇన్ని తొర్రలు మీ దగ్గర పెట్టుకొని కాంగ్రెస్ అంటారు ఏమరా నాయన? ఏముంది కాంగ్రెస్ చేయనీకి కూడా ఏముచ్చిరని చేస్తారు. నేను చాలాసార్లు చెప్పిన, ముఖ్యమంత్రి కాళ్ళు చేతులు కొట్టుకుంటే ఎంత ఖరాబ్ అయిపోతున్నది. ఆ ఇరవై ఏది రైతులకు పైసలు వేసిండు ఇరవై రెండు వేల కోట్లు, మొన్న తొమ్మిది వేలు వేసిండు. మళ్ళా ఉచిత బస్సు ప్రయాణానికి డబ్బులు కట్టిస్తున్నాడు గవర్నమెంట్కి. అటు గ్యాస్ సిలిండర్లు, ఇటు కరెంటు ఫ్రీ, అదేది అది రెండు వందల యూనిట్లు ఫ్రీ, రైస్ సన్న రైసు రైసు రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ. అచ్చా ఏమని ఎన్ని లెక్క ఇంకేం ఏమైనా ఉంటే చెప్పాలి, బిరుదులు ఉంటే చెప్తా వీళ్ళకి పెడితే అమ్మ. కోళ్ళు గొర్రెలు మీరే తిన్నారు, లిక్కర్ మీరే తాగి, ఇసుక మీదే, భూమి. అచ్చా ఇంకోటి చెప్తా, భూమి భూమి కథ చెప్తా మీకు. భూమి భూమి కబ్జాలలో ఎక్స్పర్ట్లు వీనమ్మ వీళ్ళైతే ఒక్కొక్కరు మూడు వందలు నాలుగు వందలు అసెంట్ భూములు కొన్నారా వీళ్ళు. ఎందుకు కొన్నారంటే కేసీఆర్ ఒకరోజు స్టేట్మెంట్ ఇచ్చాడు, అసైన్ భూములని పట్టా భూములుగా మారుస్తా అనేసరికి ఎమ్మెల్యేలు ఎవరు పడతారు ఇక అసలు. ఎమ్మెల్యేలు హరీష్ రావు హరీష్ రావు నుంచి ఎవరైనా, హరీష్ భవిష్యత్తులో కేటీఆర్ పెట్టలేనట్టుండే వెళ్ళినా కానీ హరీష్ రావు నుంచి మొదలుకుంటే ఎవరు పడతారు అందరూ ఎమ్మెల్యేలు అయితే అసలు నేను కూడా చెరువులు కూడా ఉంచలేరు కొడుకులు వీళ్ళు. చెరువులే హైదరాబాదు చుట్టుపక్కల చెరువులన్నీ కబ్జాలు అయిపోయినాయి. అది ఏముంచిర్రా నాయనా మీరు, ఏం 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 చేసిర్రా నాయనా రాష్ట్రాన్ని నాశనం చేసిర్రు నాయన, రాష్ట్రాన్ని నాశనం పట్టించిర్రా నాయన రాష్ట్రాన్ని. ఇప్పుడు ఈ ఈ మాట మాట్లాడితే ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటారు, మా డిప్యూటీ సీఎంలు అంటారు, వాళ్ళు మా మినిస్టర్లను అంటారు. ఏమనాలి? ఇది ఇదా సబ్జెక్టు? మీకేమైనా డౌట్లు ఉంటే అడుగుంటే చెప్తే.
మిమ్మల్ని మిమ్మల్ని అనవద్దు అని
నన్ను అనొద్దని అంటలేను, నన్ను అన్నది నన్ను అన్నది ఏమైంది? ఎందుకని ఏమైందంటే ఇప్పుడు నాకు మూడు తెప్పించిండు, ఈ కథలన్నీ చెప్పిన, ఇవన్నీ ప్రజలకు తెలవాలి కదా, ప్రజలకు తెలవాలి కదా. ఇక ఇప్పటిదాకా ఇప్పుడు ఇప్పుడు సరే మా మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫైనాన్స్ బట్టి కానీ, ఉత్తమ్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పొంగులేటి గారు కానీ, సీతక్క కానీ, దామోదర్ గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, జూపల్లి కృష్ణారావు గారు కానీ, లక్ష్మణ్ ఈ మధ్యలో లక్ష్మణ్ కొత్తగా అయింది మంత్రి, ఏం చేయాలో పాపం ఆయన కూడా ఈడు ఏమున్నాయని అంటున్నాడు ఈయనంతా. లక్ష్మణ్ కానీ శ్రీహరి కానీ ఏదో పాపం బీసీలకు ఏదో చేద్దాం చేద్దాం అనుకుంటూ వచ్చి మంత్రి అయ్యిండు, ఏం చేయాలో ఆయనకు అర్థమవుతలేదు, ఏమున్నది అన్న అంటున్నాడు.